Dear brothers and sisters in the Lord, today's verse for our meditation is taken from Luke chapter two, verse fourteen.
ఈరోజు మన ధ్యానం కొరకు లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి తీసుకొనబడింది.
Glory to God in the highest, and on earth peace, goodwill toward men.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక.
Today the whole world is getting ready to celebrate the birth of Lord Jesus Christ.
ఇది నాన్న ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మదినాన్ని ఆచరించడానికి సిద్ధపడుతున్నారు.
We all know his birth brought perfect joy to the whole world.
ఆయన పుట్టుక సర్వ మానవాళికి, సర్వలోకానికి సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించిందని మనం ఎరుగుదాం.
The Redeemer of the fallen mankind is born in Bethlehem.
పడిపోయిన మానవాళి యొక్క విమోచకుడు బెత్లెహేములో జన్మించినాడు.
There are some controversies, disagreements as far as the death date of his birth is concerned.
మరి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తేదీకి సంబంధించి కొన్ని వివాదాస్పదమైనటువంటి అంశాలు ఉన్నాయి.
But that doesn't matter.
అయినా పర్వాలేదు,
But the fact of his birth is important.
ఆయన పుట్టినటువంటి వాస్తవికత ప్రాముఖ్యమైనది మనకి.
We can see few songs of Christmas in the Bible.
Bible గ్రంథంలో క్రిస్మస్కి సంబంధించిన కొన్ని పాటలు కనబడుతున్నాయి.
Yeah, such as Zacharias, Song of Zacharias, the father of John the Baptist,
బాప్తిసమిచ్చి యోహాను తండ్రి అయిన జకరియా పాడిన పాట,
the song of Mary, the mother of Jesus,
యేసు తల్లి అయిన మరియా పాడిన పాట,
the song of Simeon, and like that.
సుమెయోను పాడిన పాట, అలా ఇంకా కొంతమంది ఉన్నారు.
And our verse for our meditation today is a part of the song of the heavenly angels.
నేటి దిన మన ధ్యానం కొరగినటువంటి ఈ వచనంలో ఆ పాటలో భాగంగా పరలోకపు దూతలు పాడుతున్న పాట.
Since the angels knew the, about the glory of God,
దేవుని మహిమను గురించి దూతలు ఎరిగి ఉన్నారు కాబట్టి ఆయన మహిమను గురించి వాళ్ళు పాడినారు.
they sang about his glory. The second part of the verse speaks of the shalom for his people.
వచనంలో రెండో భాగము తన ప్రజలకి సమాధానం గురించి మాట్లాడుతుంది.
On earth peace to them.
భూమి మీద వారికి సమాధానం కలుగునుగా.
Glory and shalom are because of the Savior Jesus Christ.
మహిమయు సమాధానం రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుని బట్టి వచ్చింది.
Oh, what a glorious sight these shepherds must have encountered that night when the angel of the Lord suddenly appeared before them and the glory of the Lord shone around them.
దేవదూత అకస్మాత్తుగా ఆ గొర్రెల కాపరులకు ప్రత్యక్షమైనప్పుడు, ఆ మహిమ అంతా కూడా వారి చుట్టూ ఆవరించున్నప్పుడు నిజంగా ఆ దృశ్యం ఆ రాత్రి వేళ ఎంత మహిమాయుక్తమైన దృశ్యాన్ని వాళ్ళు చూసినారు.
Oh, they were tending their little flocks of sheep.
వారి యొక్క చిన్న మంద, గొర్రెల మందని వారు కాసుకుంటా ఉన్నారు.
Yeah, they were those uh, there on the dark hills encircling the town of Bethlehem.
ఆ బెత్లెహేము చుట్టూ ఉన్నటువంటి ఆ కొండ ప్రాంతాల్లో గొర్రెలను రాత్రి వేళ గొర్రెలను మేపుకుంటున్నారు.
No wonder the Bible records that they were so afraid.
ఏ ఆశ్చర్యం లేదు, బైబిల్లో రాయబడింది వాళ్ళు భయపడిరి.
But what a great consolation to hear the angels' comforting words.
మరి ఇక్కడ దేవదూతల యొక్క ఆదరణకరమైనటువంటి మాటలు వాళ్ళకి ఎంతటి ఓదార్పునిచ్చాయి.
Oh, those words helped them to up, uh, for the uplifting of their assurance.
ఆ మాటలు వారికి ఒక నమ్మికను కలిగించేవిగా ఉండినాయి. మరి
And uh, see, uh, he had come to bring good tidings of great joy
వారు సంతోషకరమైనటువంటి శుభవర్తమానమును వారు ప్రజలందరికీ కలగబోయే సంతోషకరమైన శుభవర్తమానం తీసుకొని వచ్చినారు.
for all the people. It was a celestial chorus of the entire host of angels lit up in the night sky.
ఆ రాత్రి వేళ ఆకాశంలో ఆ పరలోక సైన్య సమూహం అంతా కూడా దేవదూతలందరూ కూడా పాడిన పాట
Oh, it broke forth as a thrilling song of rejoicing.
అది ఎంతో పరవశించి సంతోషంతో పాడినటువంటి పాటగా వచ్చింది.
Lord Jesus Christ was born as a gift of God.
యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క వరముగా జన్మించినాడు.
Gift always gives joy.
వరము ఇవి ఎల్లప్పుడూ కూడా సంతోషాన్ని కలిగిస్తుంది.
We need not pay for it, but we just have to accept it.
దాని కొరకే మనం ఏమి చెల్లించే అవసరం లేదు. అయితే మనం దానిని ఉన్న పాటున అంగీకరించాలి.
This morning I want to share seven characteristics of this great gift who brought such a joy to the whole world.
ఈ ఉదయకాలము ఇంతటి సంతోషాన్ని లోకమంతటికి తీసుకుని వచ్చిన ఆ ఒక వరమును గురించిన ఒక ఏడు ప్రాముఖ్యమైన లక్షణాలు మీతో చెప్పాలని కోరుతున్నాను.
Number one, it is an unsolicited gift.
మొదటిది, అడగకుండానే మనకు అనుగ్రహించబడినటువంటి ఈవి ఆ వరము.
Gen- generally during festive seasons
అది సాధారణంగా పండుగ సమయాల్లో
or during occasions like birthday, et cetera,
లేదా బర్త్డేలు, జన్మదినాలు అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు
the parents ask the children what they would like to receive as gifts.
తల్లిదండ్రులైన వారు పిల్లలకు అడుగుతుంటారు, మీకు ఏమి కావాలా, ఏ రకమైన బహుమతులు కావాలని.
Based on their specific requests and tastes,
వారి అభిరుచులను బట్టి, వారు అడిగినటువంటి ఆ కోరికను బట్టి
parents will get those gifts for them.
తల్లిదండ్రులు వారి కొరకైనటువంటి ఆ ఈవులను తీసుకొస్తారు.
But Jesus Christ is not such a gift.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రకమైనటువంటి వరం కాదు ఆయన.
We never asked for him.
దాని కొరకు ఆయన కొరకే మనం ఎప్పుడు అడగలేదు.
He is an unsolicited gift.
ఆయన అడగకుండానే మనకు అనుగ్రహించబడిన వరం ఆయన.
He, it was not man who saw the need and asked God for help.
మానవుడు తన అక్కర ఎరిగి దేవునికి సహాయం చేయమని అడిగింది మనిషి కాదు.
It is the blessed Father who foresaw our need and sent his Son to be the propitiation for our sins.
తండ్రి మానవుని యొక్క అక్కరను చూసి మన పాపం కొరకే ప్రాయశ్చిత్తార్థముగా తన కుమారుని ఈవిగా ఇచ్చినవాడు ఆయన.
When our first parents Adam and Eve sinned and fled from the presence of God,
ఆది తల్లిదండ్రులు అయినటువంటి ఆదాము అవ్వలు పాపం చేసి దేవుని సన్నిధి నుండి వైదొలిగినప్పుడు
it was not Adam who saw his need and sought the Father,
తన అక్కర ఎరిగి తండ్రిని వెతికినది ఆదాము కాదు.
but the Father who, knowing Adam's need, sought him.
ఆదాము అక్కర ఎరిగిన వాడే తండ్రి ఆదామును ఎత్తుక్కుంటూ వచ్చాడు.
It was God who asked Adam, "Where art thou?"
ఆదామా ఎక్కడున్నావు అని దేవుడు అడుగుతున్నాడు.
Adam has not asked God, "Where art thou?"
దేవా నువ్వెక్కడున్నావు అని ఆదాము అడగలేదు.
Read Genesis three nine.
ఆది కాండం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చదవచ్చు.
Even we in our own cases, we did not seek him, but he came to seek and save us, as we read in Luke nineteen ten.
మనం కూడా మన విషయాలు చూస్తే మనం ఆయనను వెతకలేదు. లూకా సువార్త పంతొమ్మిది పది ప్రకారము ఆయన నశించిన మనల్ని వెతికి రక్షించడానికి వచ్చినాడు.
How wonderful it is to know that Jesus Christ is the unsolicited gift from God.
యేసుక్రీస్తు వారు దేవుని యొద్ద నుండి మనకి అనుగ్రహించబడిన, మనం అడగకుండానే అనుగ్రహించబడినటువంటి ఆ వరము అని తెలుసుకొనుట ఎంత అద్భుతమైన సంగతి.
And secondly, is the universal gift.
రెండవది, అందరి కొరకు అనుగ్రహించబడిన వరమైన.
If you see in the world, some shops are meant for the wealthy people only.
మీరు ఈ లోకంలో చూస్తే కొన్ని దుకాణాలు మనం చూస్తాము, అది సంపన్నుల కొరకు మాత్రమే.
The articles sold, the articles that are sold in such shops are of very high prices and beyond the reach of poor and middle class people.
అలాంటి దుకాణాల్లో వారు అమ్మకాలు చేసే వస్తువులు చాలా ఖరీదైనవి. పేదవాడు కనీసము అటు దాని గురించి ఆలోచన కూడా చేయలేడు.
Ma- uh, but the Father's gift is not like that.
అయితే తండ్రి ఇచ్చే వరము అలాంటిది కాదు.
It is universal.
ఇది అందరి కొరకైనటువంటిది, దానికి పరిమితులు లేవు.
It is unlimited. All the people of the world can have him.
ఈ ప్రపంచంలో ఉన్న మానవాళి అందరూ కూడా పొందగలిగిన వరం అది.
No one, no matter how poor, is excluded.
చూడండి, ఎంతటి పేదవారైనా కానీ ఇందులో నుండి మినహాయించబడిన వాడేమి కాదు.
First John two two says,
యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం రాయబడింది,
He is the propitiation for the sins of the whole world.
మానవాళందరి పాపముకు, లోక పాపం కొరకే ఆయన ప్రాయశ్చిత్తంగా చేయబడ్డాడు.
Hebrews two nine plainly states that
హెబ్రీ రెండు తొమ్మిదిలో కూడా చెప్పబడింది,
Jesus Christ tasted death for all, every man.
యేసుక్రీస్తు మనుషులందరి కొరకే మరణము రుచించాడు.
He died for every man, whether they are wealthy or poor,
మనుషులందరి కొరకే, వారు సంపన్నులైనా పేదవారైనా అందరి కొరకు మరణించాడు.
educated or uneducated, American or Indian.
చదువుకున్న వారైనా చదువులేని వారైనా, అమెరికా వాళ్ళైనా భారతదేశస్తులైనా,
God's gift is unlimited in nature.
దేవుని యొక్క వరము అనేది అది హద్దులు లేని, పరిమితులు లేనివి అందరి కొరకు.
No one can say tomorrow that Jesus has not died for me.
రేపటి దినాన ఏ ఒక్కడు కూడా యేసు ప్రభు నా కొరకు మరణించ నా కొరకు మరణించలేదని చెప్పడానికి లేదు.
He died for all.
అందరి కొరకు మరణించాడు.
If you refuse to trust in Jesus Christ,
యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచడానికి నీవు నిరాకరిస్తే
then you are excluding yourself, but not God.
అప్పుడు నీకు నీవుగా ఇందులో వేరు చేసుకుంటున్నావు, కానీ దేవుడు కాదు నిన్ను వేరు చేసింది.
He loved all and died for all.
అందరినీ ప్రేమించాడు, అందరి కొరకై మరణించాడు.
So first of all, he is an unsolicited gift.
మొదటిదిగా మనం అడగకుండానే అనుగ్రహించబడిన వరం.
Secondly, he is a universal gift.
రెండోది అందరి కొరకైనటువంటి వరం.
Thirdly, he is an unspeakable gift.
మూడోది చెప్పశక్యము కాని వరమైన.
In Apostle Paul's terminology, he is unspeakable gift, two Corinthians nine fifteen.
కొరింథీ రాసిన రెండో పత్రిక తొమ్మిది పదిహేను అపోస్తలుడైన పౌలు చెప్పినటువంటి ఆ పదజాలం మనం చూస్తే ఆయన చెప్పశక్యము కాని దేవుని వరమై ఉన్నాడు.
God is the giver of good and perfect gifts.
దేవుడే ప్రతి మంచివి మరి శ్రేష్టమైన ఈవినిచ్చేవాడు.
Jesus is beyond our descriptive language.
యేసు ప్రభు వారు మనం వర్ణించడానికి ఆయన సరిపోనివాడు. ఆయన
He is indescribable and inexpressible.
వర్ణింపశక్యం కానివాడు, వివరింపశక్యం కానివాడు ఆయన.
So for ages, the poets and preachers have attempted to describe God's wonderful gift, but they could not describe him fu- fully so far.
తరతరాల నుండి చూడండి, ఈ యొక్క పండితులే కానీ లేకపోతే పద్యాలు పద్యాలు రాసిన వారు ఆ యొక్క దేవుని వరము గురించి ఎంతగా వర్ణించాలనుకున్నారే కానీ అది వాళ్ళు చాతకాలే.
He is God's unspeakable gift.
దేవుని యొక్క చెప్పశక్యం కాని వరం ఆయన.
That's why in Telugu there is a song which recently came.
అందుకనే తెలుగులో ఇటీవల రాసిన ఒక పాట ఉంది,
వర్ణించలేము, వివరించలేము.
వర్ణించలేము వివరించలేము, ఆయన చెప్పశక్యము కాని వరం ఆయన.
He is unspeakable gift. And fourthly, is an unchanging gift.
నాలుగవది, ఆయన ఎన్నటికీ మార్పు చెందని వరం.
Hebrews thirteen eight declares that Jesus Christ is the same yesterday, today and forever.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు.
Times change, our attitude changes,
కాలం మారుతుంది, మన వైఖరి మారుతుంది, మనకున్న విజ్ఞాన పుస్తకాలు మారుతాయి.
our science books changes. Today some scientists may find, find something,
ఇది నాన్న ఒక శాస్త్రవేత్త ఏదో ఒక దాన్ని కనుగొంటాడు,
and tomorrow another scientist will come and say, no, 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 this is wrong.
రేపటి దినం మరొక శాస్త్రవేత్త అంటాడు కదా వీళ్ళు కనిపెట్టింది సరైంది కాదు.
So our science books may change, our styles may change.
కాబట్టి మన విజ్ఞాన పుస్తకాలు మారిపోవచ్చు, మన విధానాలు మారిపోవచ్చు,
Nearly everything we know is changing.
ఇంచుమించు మనకు తెలిసిన ప్రతీది మారిపోతుంది.
Change is the law of life.
మార్పు జీవిత యొక్క నియమావళి.
And Jesus Christ is God's unchanging gift.
అయితే యేసుక్రీస్తు దేవుని యొక్క మార్పు చెందని వరమైనాడు.
There can be no moral change in Jesus.
యేసుక్రీస్తులో ఏ నైతికమైన మార్పు కలగదు.
His qualities like wisdom and knowledge and understanding and patience, et cetera, they do not change.
ఆయనకున్న గుణ లక్షణాలలో జ్ఞానము, వివేకము, తెలివి, దీర్ఘశాంతం తదితరమైన సంగతుల్లో ఏది కూడా మారదు.
All that Jesus is today, he always has been in, in the past.
ఈరోజు యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో గతంలో కూడా అదే రీతిగా ఉన్నవాడే ఆయన.
And all that he has been and is, he ever will be in future.
ఆయన గతంలో ఏ రీతిగా ఉన్నాడు, ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఉంటున్నాడో భవిష్యత్తులో కూడా అదే రీతిగా ఉంటాడు.
There is no change in his saving power.
ఆయన రక్షించే శక్తి మాటకు వస్తే మార్పు ఉండదు.
We can enjoy today the same Savior and salvation which our forefathers have enjoyed a thousand years ago.
వేల సంవత్సరాల క్రితము మన పూర్వీకులు పితరులు అనుభవించినటువంటి రక్షణ ఆరక్షకుడిని ఈరోజు మనము కూడా అనుభవించగలం.
He is an unchanging gift.
ఆయన ఎన్నటికీ మార్పు చెందిన వరం.
And fifthly, he is an undeserved gift.
ఐదవది చూడండి, మనము ఆ ఆ యొక్క వరానికి మనం యోగ్యులం కాం.
The gift of salvation cannot be earned.
ఈ రక్షణ వరం అనేది మనం సంపాదించేది కాదు, అది
It is an undeserved gift.
మనము దానికి యోగ్యులం కాం.
I, and salvation is wholly by grace.
రక్షణ సంపూర్ణంగా అది కృప ద్వారానే.
Ephesians chapter two, verses eight and nine.
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, ఆ వచనాలు చదువుతున్నాను.
I am reading those verses for you. For by grace are ye saved through faith, and that not of yourselves, is the gift of God, not of works, lest any man should boast.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు, గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు.
Salvation is by God's grace, but not by our works.
రక్షణ దేవుని కృపను బట్టి కలిగినది, మన క్రియల వలన కలిగినది కాదు.
However, we are saved to do good works.
ఏదేమైనా మనము సత్క్రియలు చేయడానికి కొరకే రక్షించబడ్డాం.
Good works are the fruit of salvation.
సత్క్రియలు అనేవి మనము రక్షణ పొందిన దానికి ఫలముగా వచ్చేది.
We are not saved by works, but we are saved to do good works.
క్రియల మూలంగా రక్షించబడలేదు, కానీ మనం సత్క్రియలను చేయుట కొరకే రక్షించబడ్డాం.
The Samaritan woman was saved miraculously, and Jesus said unto her at the well in John four ten,
సమరయ స్త్రీ ఎంతో ఆశ్చర్యమైనటువంటి రీతిలో ఆమె రక్షించబడింది. యేసు ప్రభు వారు యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదో వచనంలో బావి దగ్గర తనతో మాట్లాడుతున్నాడు.
If thou knewest the gift of God, and who it is that saith to thee, Give me to drink, thou would have asked him, and he would have given thee living water.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియో ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను.
God's gift is an undeserved gift.
దేవుని యొక్క వరం అనేది మనం దానికి పొందడానికి యోగ్యులం కాం.
And sixthly, it is an unclaimed gift.
ఆరవది,
Many people have not claimed it so far.
అది కోరుకొననిటువంటి వరం. అంటే చాలా మంది ఇంకనూ కోరుకొనలేదు.
Though God has given His Son as a gift to the whole world,
దేవుడు తన కుమారుని లోకమంతటి కొరకే వరముగా ఇచ్చినా
He has not been received as Savior by the whole world still.
ఇంకా లోకమందరూ కూడా ఆయనని రక్షకుడిగా కోరుకోలేదు.
Jesus Christ tasted death for every man.
యేసుక్రీస్తు ఏమో మనుషులందరి కొరకే మరణం రుచించినాడు,
But not every man is trusting Christ for salvation.
కానీ ప్రతి మానవుడు కూడా రక్షణ కొరకే యేసుక్రీస్తు నమ్మడం లేదు.
To the multiple millions of people, Jesus Christ is still a stranger.
చూడండి, ఇంకా చాలా మందికి యేసు ప్రభువారు ఒక పరాయివాడుగానే ఉన్నాడు.
So, dear ones, when we purchase costly gifts to our children or friends,
కాబట్టి ప్రియులారా, మన పిల్లల కొరకు, స్నేహితుల కొరకే ఖరీదైనటువంటి బహుమతులు మనం కొన్నప్పుడు ఒకవేళ వారు దానిని పొందకపోతే, తీసుకోకపోతే మనము ఎంత బాధపడతాం.
if they won't receive them, we will be very sad. How sad to imagine that after sacrifice and expense, some gift is unclaimed and some package is not opened.
ఎంతో క్రయం చెల్లించి ఒక బహుమతిని కొనుగోలు చేసిన తర్వాత అది ఇంకను ఎవరైతే తీసుకోవాల్సిన వారు తీసుకోలేదు, ఆ బహుమతి ఇంకా ఇప్పనే లేదంటే ఎంత బాధాకరమైనది.
How sad the giver must feel to think that the gift is not wanted.
ఆ ఇచ్చిన వాడు, ఇవ్వడానికి వచ్చిన వాడు ఎంత బాధపడతాడో, అది ఆయన తీసుకోలేదు కదా అని.
Uh, yet the, yet the greatest gift of all, Jesus Christ, is still unclaimed by many.
ఆయన అన్నిటికన్నా గొప్పదైనటువంటి వరము ఈ ఈవి ఇంకానూ చాలా మంది కోరుకొనలేదు.
And seventhly and finally, He is a unique gift.
ఏడవది ఆఖరిది, ఆయన ఒక అసమానమైనటువంటి వరం. ఆయన
One may ask, why should I receive this Jesus Christ as a gift?
అడగొచ్చు ఎవరైనా, ఈ యేసుక్రీస్తు నేను ఎందుకు వరంగా పొందాలి అని.
It is because He is the only one that can save you from sin, death, and hell.
ఎందుకనగా నిన్ను మరణం, పాపం, నరకం నుండి రక్షించగలిగిన వాడు ఆయన మాత్రమే కాబట్టి.
Jesus said in John fourteen six,
యేసుప్రభు వారు యోహాను సువార్త పద్నాలుగు ఆరులో చెప్పినాడు,
I am the way, the truth, and the life.
నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు.
No man can cometh unto the Father but by me.
ఏ మానవుడు కూడా మరి నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాలేడు.
Peter proclaims in Acts four twelve
అపొస్తలుల కార్యములు నాలుగు పన్నెండులో పేతురు ప్రకటిస్తున్నాడు,
that there is salvation only in the name of Jesus.
యేసు నామములోనే రక్షణ ఉంది.
Perhaps there are some who are hearing these words who have not received this free gift so far.
బహుశా ఈ మాటలు వింటున్న మీలో కొందరు ఈ ఉచితమైన వరము ఇంకనూ పొందకై ఉన్నారేమో.
Jesus Christ is the free gift of God to all mankind.
యేసుక్రీస్తు వారు దేవుని యొద్ద నుండి అనుగ్రహించబడినటువంటి వరము అందరి కొరకు అనుగ్రహించబడిన వరం.
So today on this happy day,
కాబట్టి ఇది నాన్న ఈ సంతోషకరమైన దినాన్న
you can open your heart to Jesus by confessing your sins and being washed by His precious blood.
నీ పాపములు ఒప్పుకొనుట ద్వారా నీ హృదయాన్ని తెరిచి నీ పాపములు ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడగబడి ఆయనను అంగీకరించవచ్చు.
Then this day will be a great day in your life.
అప్పుడు ఈ దినము నీ జీవితంలో ఒక గొప్ప దినముగా మారుతుంది.
This Christmas day will be truly a joyful day today and forever.
ఈ క్రిస్మస్ దినము నీ జీవితంలో నేడు ఎన్నటికి కూడా అది ఎంతో సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటుంది.
May God bless you.
దేవుడు నిన్ను దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, what a joy today the world is enjoying because of thy birth, death and resurrection.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ ప్రభా, మీ యొక్క పుట్టుక, మరణ, పునరుత్థానం బట్టి ఎంత సంతోషం ఈ దినాన ప్రపంచంలో ప్రభా మరి దాన్ని ఆచరించుకుంటున్నారు.
As the world is gearing up to celebrate the Christmas, O Lord, help them to understand how precious art thou.
ప్రభా క్రిస్మస్ని ప్రభా ఈ సంబరాలు చేసుకోవడానికి ఈ లోకం అంతా కూడా సిద్ధపడుతుండగా దేవా నువ్వు ఎంత అమూల్యమైనటువంటి వరమై ఉన్నావో వాళ్ళు అర్థం చేసుకుంటారు, సహాయం చేయండి.
Lord, the Father has given you as a gift to this whole world.
దేవా తండ్రి మిమ్మల్ని ఈ లోకానికి వరముగా అనుగ్రహించారు.
You died for me, for every one of us.
దేవా మీరు నా కొరకు, మా అందరి కొరకై మీరు మరణించారు.
As we have seen all the seven things.
ఇంతవరకు ఈ ఏడు సంగతులు మేము చూసినట్లుగానే
Number one, you are an unsolicited gift.
దేవా నీవు అడగకుండానే అనుగ్రహించబడిన వరమై ఉన్నావు.
Number two, you are a universal gift.
ప్రభు అందరి కొరకు అనుగ్రహించబడిన వరమై ఉన్నావు.
Number three, you are an unspeakable gift.
దేవా నువ్వు చెప్పశక్యం కాని వరమై ఉన్నావు.
Fourthly, you are an unchanging gift.
దేవా నువ్వు ఎన్నటికీ మార్పు చెందిన వరమై ఉన్నావు.
And fifthly, you are an undeserved gift.
దేవా మేము దాన్ని పొందలేము, యోగ్యులం కానిటువంటి వరం ప్రభా ఇది.
And sixthly, you are an Gift by many.
ఆ రోజు అనేకులు ఇంకానూ కోరుకొనకుండా ఉన్న వరం అది.
And finally, you are a unique gift.
చివరిగాను అసమానమైనటువంటి వరమైన.
O Lord, not, O Lord, you are not one way of salvation, you are the way of salvation.
ఓ దేవా, రక్షణకి ఒక మార్గం కాదు, నీవే రక్షణ మార్గమై ఉన్నావు.
Help every one of our hearers to, O Lord, believe in Thee.
ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా నీ యందు విశ్వాసం ఉంచుటకు సహాయం చేయండి.
Thou hast paid everything for our sins.
దేవా, మా పాపము కొరకై సమస్తమును చెల్లించిన వాడు నీవు.
Thou wast born as a babe in Bethlehem
బెత్లెహేములో పసిబాలుడుగా జన్మించావు.
and died on the cross for me, for us.
సిలువలో నా కొరకు, మా అందరి కొరకే మరణించావు.
Today you are there as a risen Savior.
ఇది నాన్న ప్రభా, నీవు పునరుత్థానుడైన రక్షకుడుగా ఉన్నావు.
Help our dear ones to believe all these things and be saved.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నమ్మి రక్షించలాగిన, రక్షించబడలాగిన మా ప్రియులకు సహాయం చేయండి.
We do pray in all worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క యోగ్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.